కవిత శీర్షిక అప్పటి ఆదివారాలు గుర్తు చేయకు. రచన ఆశారాజు. బడికి వెళ్ళిన రోజులను, డ్రిల్లు మాస్టర్ తిట్టిన మాటలను, భయంతో ఎగ్గొట్టిన లెక్కల క్లాసులను జ్ఞాపకం చేయకు మిత్రమా, మళ్ళీ అప్పటి ఆదివారాలు గుర్తుకొస్తాయి. గారాబంగా అలిగి అమ్మా నాన్నలతో బంధువుల ఇంటికి వెళ్లకుండా కాగితపు పడవలతో బకెట్ నీళ్లలో ఆడుకున్న ఎండాకాలం గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఫుట్బాల్ గ్రౌండులో మోకాళ్ళు గీరుకుపోయినా అప్పటి దెబ్బలు లేవు. భుజాల మీద చేతులేసుకొని జుత్తు చెదిరేలా కొట్టుకున్న ప్రేమలు లేవు. స్కూల్ డే రోజు వేసిన నాటకాన్ని గుర్తు చేయకు మిత్రమా, ఇప్పుడు ఆ లేత రంగులు లేవు. ఆనాటి అమాయకపు ముఖాలు లేవు. పరదాచాటుకు వెళ్ళి వేషం విప్పుతుంటే చందమామలు పగిలి చిట్లినట్టు నవ్వే ఆట పట్టించిన పెద్ద క్లాసుల అమ్మాయిలు లేరు. వద్దు మిత్రమా వద్దు, చిన్న వయసులో పెద్ద సర్కస్ డేరాలా కనిపించి మురిపించిన ఆనంద సమయాలను గుర్తు చేయకు. స్కూల్ డే తర్వాత రోజును హాలిడేగా ప్రకటించినప్పటి కేరింతలను ఇప్పుడు గాలిపటంలా ఎగరేయకు. బడిలో చదివిన బొమ్మల రోజులను కీ ఇచ్చిన రైలు నడిపించినట్టు మళ్ళీ స్టేషన్ లేని పట్టాలను గంట కొట్టి జ్ఞాపకం చేయకు. పండగకు ఒక్కరోజు సెలవిస్తే మూడు రోజులు ఎగ్గొట్టింది, అబద్ధాల కథలు చెప్పి ఆనందించింది, బడికి వెళ్ళడమా మానడమా అని సంశయంలో పడేసి తడిపిన అమాయకపు పసికాలం పొద్దటిపూట వానలా గుర్తుకొస్తుంది. చిన్నప్పటి బడిలో విషయాలు మళ్ళీ గుర్తు చేయకు మిత్రమా, అప్పుడు అన్నీ మర్చిపోయి ఆడుకున్న ఆదివారాలు గుర్తుకొస్తాయి.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.